అంటే డిటో మామ తెగ పోజులు ఇచ్చేస్తున్నారు.
చాంబడి తాంబడి చంప లక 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 తాంబడి చాంబడి చంప. నాకు భయం.
ఏం పర్లేదు. కారం అండి, ఇవాళే కలిపాను అనమాట. ఇప్పుడు వెల్లుల్లిపాయ కారం మంచిగా కలిపాను చూడండి. పప్పు, వంకాయ కూర చూసారా, మామిడికాయ కారం, ఏ ఎల్లుల్లిపాయలతో గుమగుమలాడిపోతుంది. బాగుందా? సూపర్ ఉందా? మా మేనకోడలు అడిగిందండి ఎల్లుల్లిపాయ కారం కావాలి. నేనువేనా అడిగింది? ఏం అడిగినా?
వెల్లుల్లిపాయ ఆవకాయ కావాలి.
వెల్లుల్లిపాయ ఆవకాయ కావాలని అడిగింది, అందుకే చేశానండి. అండి గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారా? నాకైతే ఇంత పెద్ద పార్సిల్ వచ్చిందనమాట. చూడండి ఎంత పార్సిల్ వచ్చింది. మాకు తెలిసిన వాళ్ళే ప్లస్ మా సబ్స్క్రైబర్స్ కూడా. నాకు ఊటీ నుంచి టీ పొడి, తర్వాత కాఫీ పొడి, వాళ్ళు ఊటీ వెళ్ళారంట, అక్కడి నుంచి తీసుకొచ్చారు. స్పైసీలు, యాలక్కాయి, మిరియాలు, దాసిన చెక్క. ఊటీ నేను కూడా 2-3 సార్లు వెళ్ళానండి. ఇవి చాక్లెట్స్ కూడా ఇంత మటుకైతే తీసుకొచ్చారు వాళ్ళు. నెక్స్ట్ మిక్చర్, హాట్ మిక్చరు, ఇవన్నీ కూడా చాక్లెట్స్ అయితే సొంతంగా తయారు చేశారట. ఇవి ఇంత మటుకైతే నాకు వచ్చాయండి. సబ్స్క్రైబర్స్ వాళ్ళు నాకు ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు సబ్స్క్రైబర్స్ అన్నమాట వాళ్ళు నాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట. నాకు ఇవాళ మార్నింగే వచ్చాయి ఇవి. ఇంత మటుకు ఊటీలో స్పైసీలు చాలా బాగుంటాయి. నేను <coughs> ఊటీ కొడైకెనాల్ కూడా వెళ్ళాను. ఎండ ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? అక్కడ 11:30 12ంటికి వస్తుంది. వాన పడుతూనే ఉంటుంది. క్యారెట్లు ఉడకబెట్టుకుని తింటారు, మొక్కజొన్నలు ఉడకబెట్టుకుని తింటారు అక్కడ. ఇవన్నమాట. Thank you, thank you, thank you so much Raghava, నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు. రాఘవ thank you, గుర్తుపెట్టుకొని తీసుకొచ్చి ఇచ్చినందుకు thank you so much. చాక్లెట్లు అయితే అక్కడ సొంతంగా తయారు చేస్తారండి ఇవి. ఊటీ వెళ్ళిన వాళ్ళు అక్కడ బిర్యానీ స్పైసెస్ తెచ్చుకోండి. కాఫీ టీ పొడి కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి కాఫీ, ఇది ఫిల్టర్ కాఫీ, ఏ బ్రూ లాగా కలుపుకుని కాదు, ఫిల్టర్ కాఫీ. ఫిల్టర్ కాఫీ అంటే తెలుసు కదా, ఫిల్టర్ చేసుకొని తాగుతారనమాట ఎక్కువ. ఆ ఫిల్టర్ కాఫీ కూడా నేను ఎలానే ఏంటో చూపిస్తాను వీడియోలో, ఓకేనా?
ఇది వచ్చేసి ఇక్కడ ఎంత ఉంది, 250 గ్రాములు 360 రూపాయలు అంటండి. ఇది అనమాట ఊటీ నుంచి వచ్చింది కాఫీ. నెక్స్ట్ ఇది చూద్దాం, టీ. ఇది ఎంత, 360, 500 గ్రాములు 360 రూపాయలు అనమాట. బీట్రూట్, ఉల్లిపాయ, క్యారెట్ తురుము. బీట్రూట్, క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర తురుము. సూపర్ ఉంటుంది దోశ. ఇందులో పన్నీర్ కూడా వేసుకోవచ్చు. రాత్రి పన్నీర్ వేసి చేసాము, ఈ పూటేమో ఇట్లా చేస్తున్నాను అనమాట. సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా వెరైటీ ఫుడ్ చక్కగా అన్ని కూరగాయలు, క్యారెట్, బీట్రూట్ తిన్నట్టు కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చేస్తున్నాను. ఫిల్టర్ అంటే అందరికీ తెలుసా అండి, ఫిల్టర్ బాల్స్ ఇవి. వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. దీని అడుగున కొంచెం కాఫీ పొడి వేసుకోవాలి. చిక్కగా కావాలంటే కాఫీ పొడి ఎక్కువ వేసుకోవాలి, పల్చగా అనుకుంటే డికాషన్ తక్కువ పెట్టుకోవాలి. చూసారా, వేసాను. ఇది పెట్టాలన్నమాట. దీనిపైన కూడా కొంచెం కాఫీ పౌడరు వేసుకుంటే బాగుంటుంది. చూసారుగా, దీని అడుగున హోల్స్ ఉన్నాయి. ఇవి ఇట్లా పెట్టుకొని దీంట్లో డికాషన్ దిగుతుంది అనమాట. ఇలా పెట్టుకోవాలి. చిల్లుల్ది పైన, ప్లేన్ అడుగునమాట. ఇప్పుడు వాటర్ మరిగినాయి కదా, దీంట్లో పోసుకోవాలి. అసలు అట్లా వేడి నీళ్ళు కాఫీకి తగలంగానే మంచి గుమగుమలాడే కాఫీ వాసన వచ్చేస్తున్నది. దీన్ని ఒక 10 నిమిషాల వరకు కదిలీకుండా ఉంచుతాము. కాఫీ డికాషన్ కిందికి దిగుతుంది అనమాట. ఇప్పుడు ఇది చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకుందాం. స్మెల్ పోతే బాగోదు కదా. దీని మీద ఏం పడకుండా మూత అనమాట.
చూసారా, ఇది ఫిల్టర్. ఫిల్టర్ అంటే ఏంటి, ఫిల్టర్ అంటే ఏంటి అంటే ఇదే ఫిల్టర్. ఓ పక్కన పచ్చి పాలని, చిక్కటి పాలు, చిక్కటి పాలతోనే కాఫీ బాగుంటుంది. పాలనైతే వేడి చేసుకుంటున్నా. ఇంకో పక్క టీ పెడుతున్నా. ఒక కాఫీ పాలు కాగబెట్టుకున్నాక కాఫీ కలుపుకుందాం. తీసి చూద్దాము. ఇదిగోండి డికాషను. మళ్ళీ దీన్ని దీంట్లో తిరగబోసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది, కానీ చాలన్నమాట. తొందరగా దిగిపోయింది. విత్ ఈ డికాషన్ ఏమీ పారేయక్కర్లేదండి, రేపటికి కూడా పనిచేస్తుంది. అంటే మర్నాటికి కూడా పనిచేస్తుంది. ఉందనుకోండి, చిక్కగా పెట్టుకుంటాం కాబట్టి ఏం పడేయని అవసరం లేదు. ఇప్పుడు ఈ పాలు కాగాక ఇవి కలుపుకుందాము. తగినంత పంచదార వేసుకుందాం. దిగింది డికాషన్. పంచదార వేసేసుకున్నాం కదా, కావాల్సినంత డికాషన్ పోసుకుందాం. పాలు కాగాక సరే తిరగబోసుకుందాం. ఇంకా పలుచగా ఉంది. డికాషన్ చిక్కగా ఉంది, మంచిగా ఉంది. కొంచెం మరగాలి. చక్కగా మరిగింది కదా, దీంట్లోకి కాఫీ రెడీ. సూపర్గా కాఫీ రెడీ అయిపోయింది.